నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం కేటీఆర్ అరెస్ట్ చుట్టూతా కొంత రాజకీయాలు తిరుగుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. తాజాగా Cm Revanth Reddy చేసినటువంటి వ్యాఖ్యలు కనుక చూస్తే బీజేపీ పర్మిషన్ ఇస్తే ఇరవై నాలుగు గంటల్లో కేటీఆర్ని లోపలేస్తామంటే ఆయన మాట్లాడడం, మరోవైపు రఘునందన్ రావు ఏం మాట్లాడుతున్నారు ఇవాళ తాజాగా రేవంత్ రెడ్డి కౌంటర్ ఇస్తూ కేటీఆర్ అరెస్ట్ చేసే దమ్ము ఈ ప్రభుత్వానికి ఉందా అంటూ కూడా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. నిజంగా ఇవాళ కేటీఆర్ అరెస్ట్కి బీజేపీ అడ్డంకా లేదంటే Congress కే దమ్ము లేదా? ఏం జరుగుతోంది? Congress వర్సెస్ బీజేపీ మధ్యలో కేటీఆర్ అరెస్ట్ లాగా ఎపిసోడ్ని ఎట్లా చూడాలి మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, కేటీఆర్ అరెస్ట్ చుట్టూ తెలంగాణ రాజకీయాలు తిరుగుతున్నట్టుగా కనిపిస్తుంది.
హ్మ్.
Congress వర్సెస్ బీజేపీ వార్ మధ్యలో కేటీఆర్ అరెస్ట్ ఎపిసోడ్ కొంత నలుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఏంటి అంటే నిజంగానే ఇవాళ రఘునందన్ రావు చేసినటువంటి వ్యాఖ్యల్ని మనం కన్సిడర్ చేయాలా, లేదంటే ఈ ప్రభుత్వం దమ్ముందా దమ్ము లేదా అంటాం, లేదంటే ఆయన చెప్పినట్టుగా బీజేపీ పర్మిషన్ ఇవ్వాలా? ఏం జరుగుతుంది అసలు?
సో బీజేపీ ఎంపీ రఘునందన్ రావు చేసిన ఏవైతే కామెంట్స్ ఉన్నాయో కేటీఆర్ అరెస్ట్ విషయంలో, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దమ్ము లేదా, దగ్గు లేదా, ఇంకోటి లేదా అని కాదు ఇక్కడ. ఇది ఆహ్, ఆహ్, అసలు ఆ కామెంట్సే సమంజసంగా నాకు కనిపించలేదు. ఎందుకంటే కేటీఆర్‌ని అరెస్ట్ చేయాలన్నా, హరీష్‌ని అరెస్ట్ చేయాలన్నా, ఇంకొకరిని అరెస్ట్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా అది చట్టానికి లోబడి ఉండాలి. దానికి సంబంధించి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ ఆహ్, ఎఫ్ఐఆర్ కేసు ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత, ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత, కోర్టుకు సబ్మిట్ చేసిన తర్వాత, then అరెస్ట్‌కి సంబంధించిన ఒక ఫైనల్ కంక్లూజన్ వస్తుంది.
అవును
ఇప్పుడు ఏమవుతుంది ఇక్కడ ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి రఘునందన్ రావు మాట్లాడినా, మరొకరు మాట్లాడినా ఆహ్, ఫార్ములా ఈ రేసుకు సంబంధించి మనం అనుకోవాలి.
అవును
సో ఫార్ములా ఈ రేస్ కేసు ఏమైంది అంటే, ఒకటి ఆహ్, మనకు Telangana anti corruption bureau case నమోదు చేసింది. ఆ తర్వాత దీనికి సంబంధించిన వివరాలు ఏంటని ఈడీ కూడా తెప్పించుకుంది. ఎందుకంటే దీంట్లో హవాలా వగైరా ఏదైతే మన పిఎంఎల్ఏ అంటాం కదా, ఆ యాక్ట్కి మనీ లాండరింగ్ యాక్ట్ కిందకి వచ్చే ఆహ్, కొన్ని వ్యవహారాలు అందులో ఉన్నాయి కనుక వాళ్ళు ఆ వివరాల్ని కోరారు. ఆ వివరాల్ని ఏసీబీ కూడా పంపించింది. మీన్వైల్ మధ్యలో ఏం జరిగింది, ఫార్ములా ఈ రేస్కు సంబంధించిన సీఈఓతో రెండు సార్లు ఏసీబీ వాళ్ళు విచారణ జరిపారు.
విచారణ చేస్తారు,
ఒకసారి ఎనిమిది గంటలు, ఒకసారి పది గంటల దాకా జరిపారు. ఇది ఆహ్, ఆహ్, ఆన్లైన్. సో ఆహ్, ఆన్లైన్ జరిపారు. ఆహ్, జరిపిన తర్వాత వాళ్ళు ఆ సీఈఓ ఏం చెప్పాడు అనేది మనకు పూర్తి వివరాలు రాలేదు. అంటే ఏసీబీ ఇంకా బయట పెట్టలేదు. ఏసీబీ ఎందుకు బయట పెట్టలేదో మనకి ఇంకా తెలియదు. ఏసీబీ ఆ సీఈఓ చెప్పిన దానిపైన ఇప్పుడు డిపెండ్ అయి ఉంది. సీఈఓ చెప్పింది ఏమిటి, మనకు ప్రాథమికంగా తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఈ ఒప్పందాలకు సంబంధించిన వ్యవహారంలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపిన తర్వాతే మేము అగ్రిమెంట్లోకి వెళ్ళాము అని అతను చెప్పాడు. ఎవరు? సీఈఓ ఫార్ములా ఈ రేస్కు సంబంధించి. అయితే దాంట్లో కేటీఆర్ రోల్ ఏమిటి, కేటీఆర్ అట్లాగే అప్పుడు హెచ్ఎండిఏకి సంబంధించిన అఫీషియల్స్ ఎవరెవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో, ఎవరెవరైతే మనీ డిస్పర్స్ జరిగినప్పుడు అంటే ఆ ఫార్ములా ఈ రేస్కి సంబంధించిన కంపెనీకి పంపించిన వ్యవహారంలో ఎవరెవరి పాత్ర ఏమిటి, దీంట్లో ఎవరెవరు దోషులు, ఇక్కడ దోషి అని తేలాలి. ఇప్పుడు అంటిల్ అన్లెస్, అందుకే నేను చెప్పాను ఫస్ట్ చట్టపరంగా అతను దోషి, ఈ కేసులో ప్రైమాఫసి ఉంది, ప్రైమాఫసి ఉంది, ప్రైమాఫసి ఉన్నట్టుగా హైకోర్టు కూడా దాన్ని ఒప్పుకుంది, అందువలన కేసు విచారణకు అనుమతించింది.
అవును.
ఇప్పుడు ప్రైమాఫసి ఏమిటి అంటే జనరల్గా ప్రాథమిక సాక్ష్యాధారాలు అంటాం. అంటే దీంట్లో గోల్మాల్ ఏదో జరిగింది అనే దానికి సంబంధించి కొన్ని ఇన్పుట్స్ ఏసీబీ ఇచ్చిన దాన్ని బేస్ చేసుకుని హైకోర్టు కూడా కామెంట్ చేసింది. సో ఇక్కడ ఏమిటి, కేసులో ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయి, కానీ ప్రాథమిక సాక్ష్యాధారాల్లో కూడా కేటీఆర్ పాత్ర ఎంత, కేటీఆర్ నిజంగానే దోషిగా ఇందులో ఉన్నాడా, ప్రూవ్ అయిందా, ఈ ప్రూవ్ కాలేదా అనేది ఇప్పుడు ఫార్ములా ఈ రేస్ సీఈఓ ఏం చెప్పాడు, అందులో అతను చెప్పిన వివరాలు ఏంటి, పోనీ ఒకవేళ ఈ ఈ పర్టికులర్ ఈ రేస్ ఈ రేస్కు సంబంధించిన విషయంలో డబ్బులు ఏవైతే రూటింగ్ జరిగిందో ఆ డబ్బుల రూటింగ్లో వీళ్ళకి ఏమైనా కిక్ బ్యాక్స్ ముట్టాయా, ఎవరికి, కేటీఆర్ కానీ అప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ కానీ ఇట్లాంటి వాళ్ళకి ఏమైనా అందాయా అనేది, ఎంత అందింది, ఎంత ముట్టింది, ఈ వివరాలు బహుశా ఈ ఫార్ములా రేస్ సీఈఓ చెప్పి ఉండాలి. చెప్పకపోతే అతను ఏం చెప్పాడో ఏసీబీ వాళ్ళు బయట పెట్టాలి. సో ఏసీబీ వాళ్ళు రిపోర్ట్ ఇంకా రాలేదు, అట్లాగే ఈడీ ఇంకా ఫైనలైజ్ చేయలేదు ఇన్వెస్టిగేషన్ సంబంధించి. ఈడీ కూడా విచారణ జరిపింది వీళ్ళను.
అవును.
అటువంటిప్పుడు ఈడీ ఈడీ కూడా రాలేదు.
కానీ అవుట్కమ్ ఇంకా ఈడీ నుంచి కూడా రాలేదు.
ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ని మనము ప్రశ్నించడానికి వీలుంది, మీరు ఎంతకాలం టైం తీసుకుంటారని. నేనేమంటున్నానంటే బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అయినా మరొకరైనా
కానీ రఘునందన్ రావు స్టేట్మెంట్స్ మీరు కన్సిడర్ చేయట్లేదు కదా. సో కానీ ఆయన బేసిక్గా పొలిటికల్ స్టేట్మెంట్స్ కంటే కూడా ఆయన కొంత న్యాయపరంగా కొంచెం అవగాహన ఉంది, అడ్వకేట్గా పనిచేసినటువంటి అనుభవం ఉంది, ఆయనకు తెలిసి ఏ కేసులో ఎవరిని ఏ విధంగా అరెస్ట్ చేస్తారు, సెక్షన్స్ ఏంటి అని. అట్లాంటి ఆయన కూడా ఈవేళ ఇటువంటి రాజకీయ కామెంట్స్ ఎట్లా చూడాలి?
కాదండి, న్యాయపరమైన నైపుణ్యం ఉందా, న్యాయ వృత్తి న్యాయవాద వృత్తిలో ఆయనకి ఎంత అనుభవం ఉంది అనేది ఇక్కడ పాయింట్ కాదు. ఇక్కడ ఏం పాయింట్ ఏంటంటే ఆయన బీజేపీ ఎంపీగా ఉన్నాడు, కిషన్ రెడ్డిని ఒకవైపు ఆయన తూర్పారబడుతున్నాడు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి అవును
సో ఆ కాంటెక్స్ట్ ఏంటంటే కిషన్ రెడ్డికి సపోర్ట్గా మాట్లాడే వ్యవహారంలో ఆయన ఈ కేటీఆర్ ఇష్యూని తీసుకొచ్చాడు నాకు తెలిసి. ఆ స్టేట్మెంట్ అంతా కూడా మీరు చూడండి, దాంట్లో మేజర్ పోర్షన్ అంతా కూడా కిషన్ రెడ్డిని ఎట్లా నువ్వు అంటావు ఏమిటి అనేది సీఎంని పట్టుకొని ఆయన దులిపాడు.
అవును
అట్ the same time దాంట్లో కేటీఆర్ అరెస్ట్ చేయడానికి ఎందుకు డిలే జరుగుతుంది అని మాట్లాడాడు. మరి లీగల్గా ఇన్ని విషయాలు అనుభవం ఉన్న వ్యక్తి, మరి చాలా కాలంగా న్యాయవాద వృత్తిలో ఉన్న రఘునందన్ రావు గారు ఈ రకంగా మాట్లాడడం అది పొలిటికల్గా ఆయన మాట్లాడినట్టుగా నాకు అనిపిస్తుంది. లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే నేనేం లీగల్ లా చదవలేదు.
అవును.
కానీ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ జనరల్గా ఏంటి, లాజిక్ ఏంటి, ఏదైనా కూడా అదొక లాజికల్ కంక్లూజన్ రావాలి ఇన్వెస్టిగేషన్.
అవును.
ఆ ఒక ముగింపుకు వచ్చిన తర్వాత ఫైనల్గా ఏసీబీ కానీ ఈడీ కానీ కోర్టుకు సమర్పిస్తుంది నివేదిక.
అవును.
సో హైకోర్టు ఈ కేసులో ఉంది కనుక ఖచ్చితంగా కోర్టుకు సమర్పించాలి. Then court right వీళ్ళని అరెస్ట్ చేయండి, ఈ కేసులో కేటీఆర్ నిందితుడుగా అక్యూజ్డ్గా మేము అంటే ఆధారాలు మాకు ఉన్నాయి, లభించాయి కనుక అరెస్ట్ చేయొచ్చని ఆదేశించే ఛాన్స్ ఉంటుంది. సో అటువంటి జరగడానికి కొంత సమయం పట్టవచ్చు నీకు, అంతే తప్ప ఇప్పుడు కేసులో బలం లేకుండా చట్టపరంగా ఆయన అరెస్ట్ చేయడానికి సంబంధించిన ఒక స్కోప్ లేకుండా ఏదో కేటీఆర్ మీద పగతోటో ప్రతీకారంతో తీసుకెళ్ళి జైల్లో పారేసినట్టుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పాలిటిక్స్లో మనకు అట్లనే కనిపిస్తుంది. గతంలో ఎవరో ఏదో మాట్లాడారని పాత వీడియో క్లిప్లని తీసి ఇప్పుడు ఏదైతే దాన్ని పొలిటికల్ వెంజెన్స్ అంటాం కదా మనం, అంటే రాజకీయంగా పగ ప్రతీకారాలతో రేవంత్ రెడ్డి వ్యవహారం నడిపినా, అక్కడ ఏపీలో Chandrababu నడిపించినా అది మిగతా అన్ని వర్గాలు కూడా హర్షించే వ్యవహారం కాదు.
కేసులు పెట్టి
రాజకీయ పార్టీల్లో ఒక పార్టీ అధికారం రావచ్చు, ఒక పార్టీ ప్రతిపక్షంలో పోవచ్చు. అంత మాత్రం చేత ప్రతిపక్షంలో వెళ్ళిన పార్టీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా పాత పేపర్ ప్రకటనలు లేకపోతే వీడియోలు తీసి నువ్వు అప్పుడు ఇట్లా మాట్లాడావు కాబట్టి నీ మీద కేసేస్తావు, అట్లా ఫార్ములా ఈ రేస్ కేసులో ఆ డబ్బులు ఎట్లా వెళ్ళాయి అనేది ప్రభుత్వమే డిసిషన్ డిసిషన్ తీసుకుంటే అది కుదరదు.
ప్రెస్ మీట్లో స్టేట్మెంట్స్.
ప్రభుత్వమైనా కూడా, ఏ ప్రభుత్వమైనా, రేవంత్ రెడ్డి ఒక ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వమైనా కూడా చట్టపరంగా కొన్ని పద్ధతులు అను అనుసరించాల్సి ఉంటుంది. ప్రభుత్వం యాజ్ డైరెక్టర్ Cm Revanth Reddy కేటీఆర్ తీసి లోపటేసి అనడు, కేటీఆర్ తీసుకెళ్ళి ఆయనకు సంఖ్యలు వేసి తీసుకెళ్ళి మన చంచల్గూడలో పారేయండి అని అనడు. సాధ్యం కాదు అది. అది ముఖ్యమంత్రి నిర్ణయించుకున్నా ప్రధానమంత్రి నిర్ణయించుకున్నా అయ్యే పని కాదు. దానికి చట్టము, న్యాయము ఇవన్నీ ఉంటాయి, వ్యవస్థలు ఉంటాయి. ఈ వ్యవస్థలు ఎట్లా పనిచేస్తున్నాయి ఏమిటనేది అది వేరే చర్చ.
అవును.
ఇక్కడ కూడా ఈ కేసులో కొంత జాప్యం జరుగుతుండొచ్చు, కానీ అంతిమంగా కేటీఆర్ అరెస్టు తప్పదనైతే మాత్రం Congress పార్టీ వర్గాలు చాలా బలంగా ప్రచారం జరుగుతుంది.
Thank you sir. So ఇది ఖచ్చితంగా కేటీఆర్ అరెస్ట్ అయితే మాత్రం ఇంత రాజకీయంగా దుమారం రేపుతున్నప్పటికీ కూడా అరెస్ట్ అయితే తప్పదనేది మాత్రం Congress పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సో మీరు కూడా కేటీఆర్ కు అరెస్ట్ తప్పదని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.